హాయ్ హలో అండి, ఇది మండే మార్నింగ్ మినీ వ్లాగ్ అండి.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి నిన్న నైట్ పిండి రుబ్బి పెట్టేసుకున్నానండి. పొద్దున్నే వచ్చి చూడగానే అంత మొత్తం పొంగిపోయి ఉంది. దాన్ని అంతా శుభ్రం చేసేటప్పటికే కొద్దిగా టైం అయిపోయింది. మా ఇంట్లో దోశ లేకపోతే ఇడ్లీ, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి వండుదామంటే అది కుదరనే కుదరదండి. ఎందుకంటే మా పిల్లలు ఇద్దరి మధ్యన ఒక మినీ యుద్ధమే అయితే స్టార్ట్ అయిపోతుంది. మా పాపకేమో దోశ ఇష్టం, మా వాడికేమో ఇడ్లీ ఇష్టం. నేను ఏదైనా ఒకటి వండానే అనుకోండి, మా వాడేమో నీ కూతురికి ఇష్టమైందే వండినావు అని చెప్పి అదొక పెద్ద యుద్ధం చేస్తాడు. ఇక పాపేమో నీ కొడుకు ఇష్టమైనదే చేసినావు, నాకు ఇష్టమైనదే చేయవు అని చెప్పి అదొక యుద్ధం చేసేస్తాడు. అందుకే ఇద్దరితోనూ ఏ గొడవ వద్దు అనేసి రెండింటిని అయితే వండేస్తాను. ఎప్పుడు చేసినా ఇడ్లీ ఒకరికి, దోశ ఒకరికి కంపల్సరీగా చేయనే చేస్తాను. ఇక ఇక్కడైతే అరటి పువ్వు కోడిగుడ్డు వేపుడు చేస్తున్నానండి. అది మధ్యాహ్నం రైస్లోకి సైడ్ డిష్గా చేసుకుంటున్నాను. మధ్యాహ్నం ఒకవేళ కుదరకపోతే వండుకోవడానికి దీంతో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనేసి మార్నింగ్ అయితే వండేసుకుంటున్నాను. ఇంకా ఒకరికేమో ఆలు కర్రీ కావాలి, ఇంకొకరికేమో చట్నీ కావాలి. ఇడ్లీలోకి చట్నీ అయితేనే చాలా బాగుంటుందండి. మా వాడికి పల్లీల చట్నీ అంటే ప్రాణం అని చెప్పొచ్చు. ఇక మా అమ్మాయికి అయితే ఆలు కర్రీ అయితే చేసి ఇచ్చానండి.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.